హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను హెల్త్కి సంబంధించిన ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. ఇది ప్రతి ఒక్కళ్ళకి అనుమానం వస్తూనే ఉంటుంది, కానీ అప్పుడప్పుడు మర్చిపోతుంటాం. ప్రతిరోజు దీంతో అవసరం ఉంటుంది మనకు. ఏమిటది అంటే వాటర్, నీళ్ళు. అన్నం తినకుండా అయినా కొన్ని రోజులు ఉండొచ్చేమో కానీ నీళ్లు తాగకుండా మనం ఉండలేము. ప్రతి సెల్కి, మన శరీరంలో ఉన్న ప్రతి సెల్కి నీరు అవసరం. నీరు లేనిదే మనజాలం, తెలుసు మీకు కదా. నీరంటే ఒక డ్రింకింగ్ వాటర్ అని కాదు, మనం నీరు అనేక రకాలుగా తీసుకుంటూ ఉంటాం. టీ రూపం కావచ్చు, ఒక్కోసారి ఫ్రూట్స్ కావచ్చు, దాంట్లోంచి వెళ్ళేటువంటి water content కావచ్చు. ఇలా ఎంతో water content మన లోపలికి వెళ్తూ ఉంటుంది శరీరంలోకి. అయితే ఎంత తీసుకుంటే మంచిది అని చెప్పి ఒక డౌట్ వస్తూ ఉంటుంది మనకు. నిపుణులు చెప్పేది ఏమిటంటే, మన శరీరానికి అది తెలుస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. డీహైడ్రేషన్ అవుతుంది అంటే మన శరీరం మనకు చెప్తూనే ఉంటుంది, వార్నింగ్ బెల్స్ ఇస్తూనే ఉంటుంది. మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. పెదవులు ఎండిపోవటం కానీ, తర్వాత అలసిపోయినట్టుగా ఉండటం కానీ, ఇలాంటి కొన్ని లక్షణాలు మనకు కనిపిస్తుంటాయి. అలాంటప్పుడు వాటర్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా శరీరం మనకి ఇండికేషన్స్ ఏ విషయంలో సరే ఇస్తూనే ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా సూక్ష్మంగా గమనిస్తూ ఉండాలి, అదనమాట. తర్వాత మనకి టెంపరేచరు చక్కగా మెయింటైన్ కావటానికి కూడా శరీరంలో water content అనేది ఎప్పుడు కూడా తగినంతగా ఉండాలి. డైజెషన్ కావటానికి కూడా నీటి శాతం లోపల తక్కువ ఉంటే డైజెషను మరి చాలా ప్రాబ్లం అవుతుంది, కాన్స్టిపేషన్ లాంటివి కూడా వస్తుంటాయి. తర్వాత ఒకటి గుర్తు చేసుకోవాలి, ఒకళ్ళకి ఎంత నీరు అవసరమో ఇంకోళ్ళకి సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోవాలని ఏం లేదు. కొంతమంది ఎక్కువ తాగొచ్చు, కొంతమంది తక్కువ తాగొచ్చు. వాళ్ళ నీటిని బట్టి, వాళ్ళ శరీర అవసరాన్ని బట్టి అది ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి మనం. అది ముఖ్యంగా అలసిపోయి వచ్చినప్పుడు, కొద్దిగా పరిగెట్టి వచ్చినప్పుడు, కొద్దిగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు, అలాంటప్పుడు కొద్దిగా వాటర్ అవసరం అవుతుంది, మన బాడీ చెప్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఇమ్మీడియట్గా వాటర్ తీసుకోవాలి.
పర్వాలేదులే అని చెప్పి ఊరుకోకూడదు. బాడీని అది చెప్పే ఇండికేషన్స్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు వాటర్ విషయంలో. మరి ప్రతిరోజు అనమాట ఎంత నీళ్లు తాగాలి అనే డౌట్ వస్తుంది. 88 రూల్ అనేది ఒకటి ఉంది. దాని ప్రకారం ప్రతి మనిషి మినిమం 8 ఔన్సెస్ తాగాలి నీళ్ళు కనీసం అనమాట. ఒక 2 లీటర్లు తాగాలి. 2 లీటర్లైనా అంటే ఎక్కువ కావాలంటే కూడా కొద్దిగా ఎక్కువ తాగవచ్చు, నష్టమేం లేదు. రఫ్లీ మనం 2.7 లీటర్స్ ఇంచుమించుగా మనం తాగుతుంటాం యావరేజ్గా. అంటే మనం తినే ఫ్రూట్స్ కావచ్చు, ఇంకా ఇతరత్రగా టీ కావచ్చు, కాఫీ కావచ్చు, రకరకాలుగా అవన్నీ కూడా కలుపుకుంటే అలాంటివన్నీ కూడా అవుతుంది. ఇంకా ఎక్కువ కూడా కావచ్చు, 3 లీటర్స్ వరకు కూడా కావచ్చు, అవన్నీ కూడా కలుపుకుంటే కొంతమందికి. అంటే చెప్తున్నా కదా, ఏ బాడీకి ఎంత అవసరమో అంత తీసుకోవాలి వాటరు. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోవాలి, 2 లీటర్స్ తగ్గకుండా water content మనకి లోపలికి వెళ్ళాలి మినిమం. చాలామంది అన్నం తినేటప్పుడు కూడా అన్నం తిన్న తర్వాత ఏదో కొద్దిగా నీళ్ళు తాగుతారు అంతే, తాగరు అవసరమైనంత. దానివల్ల మనకి లాంగ్ రన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. రాళ్ళు ఏర్పడటం చూడండి బ్లాడర్స్లో, ఇలాంటివన్నీ కూడా చాలా వస్తుంటాయి. డీహైడ్రేషన్ అన్నిటికంటే ముఖ్యంగా. కాబట్టి ఏది నెగ్లెక్ట్ చేసినా వాటర్ విషయంలో నెగ్లెక్ట్ చేయకూడదు. అందుకని ఈ చిన్న విషయం అనమాట, ఇది అందరికీ తెలియదని కాదు, కానీ తెలిసి కూడా ఏమవుతుందిలే అనుకుంటారు. తీరా అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇవాల్వ్ అయ్యి పెద్ద ప్రాబ్లం వచ్చేసరికల్లా అప్పుడు రకరకాల మందులు వాడాల్సి వస్తుంది, రకరకాల డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. మన చేతిలో ఉన్నప్పుడే కొన్ని కొన్ని మనం చేసుకోవాలి. అలాంటప్పుడు ఆరోగ్యం లాంగ్ రన్లో అలా నడుస్తూ ఉంటుంది అన్నమాట. ఇది ఒక చిన్న విషయం అయినప్పటికీ అవసరమైన విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో చేశాను. Thank you very much for being with me. Have a nice day.